మనమందరం అనేక విషయములలో తప్పిపోవచ్చున్నాం, అంటే తొట్టిల్లుచున్నాం, ఎక్కడో చోట అడుగులు జారుతున్నాయి అనే విషయాన్ని ఆయన మాట్లాడుతూ వచ్చాడు. వినండి ఒక మాట. పుట్టిన బాబు పుట్టిన వెంటనే పరిగెత్తటం కానీ, హడావుడి చేయటం కానీ, మాట్లాడటం కానీ చేయడు. క్రమక్రమముగా క్రమక్రమముగా ఎదుగుదలలోకి వస్తాడు. క్రమక్రమముగా ఎదుగుదలలోకి వచ్చి వాడికి 21 సంవత్సరం వచ్చేసరికి అప్పుడు వాడిక మేజర్గా పరిగణించబడతాడు. అంటే పరిపూర్ణ పెద్ద. అప్పటిదాకా వాడు మైనరే, అంటే బాలుడు లెక్కే. ఎప్పుడైతే 21 వచ్చిద్దో అప్పుడు అక్కడి నుంచి వాడు మేజర్. అంటే వాడు ఏ స్థాయికి ఎదగాలో ఆ స్థాయికి వాడి శరీరం అంతా కూడా రూపాంతరం చెందింది. వాడిప్పుడు పెద్దవాడయ్యాడు. వాడి బ్రెయిన్ ఎదిగింది, వాడి కాళ్ళు చేతులు ఎదిగాయి, సర్వ అవయవాలు దేవుడు నిర్మించినటువంటి కొలతలకు వచ్చేసాయి. ఇప్పుడు వాడు పెద్దోడు. ఈ పరిపూర్ణత్వం అనేది చిటికలో అయిపోయేది కాదు. కొంతమందికి ఈ సంగతి అర్థం కాలేదు, కొంతమందికి అర్థం కాల. అందుకే గందరగోళం అయిపోతూ ఉంటారు, తమను తాము నిందించుకుంటూ ఉంటారు. భయపడకండి. ఫస్ట్ గుర్తుపెట్టుకో, ఏసే నీ నీతి. ఏసు నీతి కూడా కాదు. ఏసు నీతి ఏసుకు వర్తిస్తుంది, నీ నీతి నీకు వర్తిస్తుంది. అయితే ఇక్కడ విచిత్రం ఏంటంటే, నీ నీతి ఒక క్రియ కాదు, నీ నీతి ఒక వ్యక్తి. ఆయన యేసు. నువ్వు ఆయన దగ్గరకు వచ్చినప్పుడు, ఆయన నిన్ను కమ్ముకున్నప్పుడు, కప్పుకున్నప్పుడు, ఆయన నిన్ను తన రెక్కల కింద కప్పినప్పుడు తండ్రి అయిన దేవునికి నువ్వు కనపడవు, ఆయన కనపడతాడు. సాక్ష్యపు మందసం మీకు తెలుసు, అది నల్ల తుమ్మ చెక్కతో చేయబడిద్ది, తుమ్మ చెక్కతో చేయబడిద్ది. తుమ్మ చెక్క తెలుసు కదా మీకు? నల్ల తుమ్మ గట్టిగా ఉంటుంది. లోపలేమో నల్ల తుమ్మ చెక్క, పైనేమో బంగారపు పూత పైన. ఇప్పుడు మీరు దాన్ని చూస్తే ఏ వర్ణం కనపడిద్ది? నల్ల తుమ్మ చెక్క కనపడిద్దా, బంగారు పూత కనపడిద్దా? పెద్దగా చెప్పండి. అవునా? మనం చూసిన మందసంలో మందసం వెలపట లోపట అంతా కూడా బంగారపు తాపడం అదే కనపడిద్ది. దేవుడు చూసినా అదే కనపడిద్ది. కానీ మందసానికి తెలుసు పైన మాత్రమే బంగారం ఉంది, లోపల నల్లతుమ్మ చెక్కేనని. అట్లాగే మనం అందరం నల్లతుమ్మ చెక్కలం, స్తోత్రం. కానీ మన లక్ ఏంటంటే, ఈ నల్లతుమ్మ చెక్క బతుకులేసుకొని ఆయన దగ్గరికి వచ్చాను చూడు, బంగారం కప్పేశాడు మనల్ని.
స్తోత్రం. ఇప్పుడు మారిపోయింది. ఇప్పుడు మనల్ని ఇతరులు చూసినా పరలోక తండ్రి చూసినా బంగారం కనపడుతుంటుంది. అంటే ఎవరు? ఆయన. కానీ మనకు తెలుసు మనం ఏమై ఉన్నాము. వెలిచూపులకి అందరూ కూడా నేను తెల్ల బట్టలు వేసుకున్నా, సేవకులు తెల్ల బట్టలు వేసుకున్నారు. తెలుపు పరిశుద్ధత గుర్తు. అంతేకాదు రాజసానికి కూడా గుర్తు అనుకోండి. అబ్బా, రాజసం మరియు పరిశుద్ధత. కానీ రహస్య జీవితాలు ఎలా ఉన్నాయో నా బ్రతుకు నాకు తెలుసు, సేవకుల జీవితాలు సేవకులకు తెలుసు, ఇక్కడ తెల్ల బట్టలు వేసుకున్న వాళ్ళ జీవితాలు వాళ్ళకే తెలుసు. వాళ్ళు లోపట వెలుపట బంగారమో లేకపోతే లోపల నల్లతుమ్మ చెక్క పైకి ఏసయ్య అనే బంగారం కప్పుకున్నారు, ఎవరికి వాళ్ళకి తెలుసు. ఎంతమంది ఒప్పుకుంటారు? నేను లోపల కూడా నల్లతుమ్మ చెక్కేం కాదండి, నేను లోపల కూడా బంగారమే అన్నోళ్ళు చేతులు ఎత్తండి, అబద్ధాలు ఆడకుండా. దమ్ము ఉందా ఎవరికైనా? ఉందా? నేనే చేయత్తలా. అదే మాకు కూడా డౌట్ వచ్చింది, ఎందుకు ఎత్తలేదా అని. ఏ నాకుండే లోపాలు నాకుండొచ్చు, కోపమో తొందరపాటో ఏదో పిల్లల్ని గద్దించడమో ఎక్కడో చోట నేను అపరాధంగా ఫీల్ అయ్యే నాకున్నాయి. కొంతమంది అంటారు చేసిన పాపాల గురించే మాట్లాడతారు. ఒక విచిత్రమైన విషయం చెబుతాను వినండి. రేపు దేవుని ముందుకు వెళ్ళినప్పుడు మనం చేసిన పాపాల లిస్టు కన్నా చేయాల్సినవి చెయ్యము చూడు, ఆ పాపాల సంఖ్య ఎక్కువ కనపడిద్ది అక్కడ. నీకు ఇంట్రెస్ట్ ఉంటే పెన్ను పెట్టి రాసుకో. చేసిన పాపాలు తక్కువ, కానీ దేవుడు చెయ్యమన్నవి చెయ్యకుండా ఎగ్గొడతాం చూడు, ఆ పాపాలు ఉంటాయి కుప్పలు కుప్పలు. స్తోత్రం. బెదరు అర్థమైందా? ఏం పాపాలు? చేయాల్సినవి చేయకుండా ఎగ్గొట్టాను చూడు, దానికి ఏం కలిగిద్ది అన్నాడు? చేయవలసింది ఏదో ఎరిగి ఉండియు మేలైనది చెయ్యని ఎరిగి ఉండియు అలాగూ చేయని వానికి పుణ్యం కలుగును, పాపం కలుగును. అది వచ్చింది, పెద్ద లిస్ట్ వచ్చింది అక్కడ. కాబట్టి ఇప్పుడు చెప్పండి, చేసిన పాపాలు ఒకవేళ నీ దగ్గర లేకపోతే చెయ్యకుండా ఎగ్గొట్టిన నీతి కార్యాలను చేయమని చెప్పినటువంటివి చేయకుండా ఎగ్గొట్టినవి ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్, ఇతరులకు రక్షణ సువార్త ప్రకటించమన్నాడు, నువ్వు చేయలే ఆ పని, నీకు పాపమే. దీనులకు నీ పిడికిలి విప్పి ఇంత సాయం చేయమన్నాడు, నీ కళ్ళతో చూస్తా కూడా నువ్వు సాయం చేయలా. మళ్ళీ నువ్వు వ్యభిచారం చేయాలా, దొంగతనం చేయాలా, నరహత్య చేయాలా, ఇంకొకటి ఏదో చేయలా, కానీ దీనులకు నీ చేయి చాపి సహాయం చేయలా, పాపం లిస్టులో పడిద్ది అది. అసలు ఊహిస్తారా ఇది ఒక పాపం ఉందని?
అన్యాయంగా నువ్వు ఎరిగి ఆ వ్యక్తి నిర్దోషి, కానీ నీ కళ్ళ ముందు ఆ వ్యక్తిని దోషి దోషి అని మాట్లాడుతుంటే ఎరిగి కూడా నోరు తెరవలా. ఏం చేయాలి నిన్ను? ఏం తీసుకొని కొట్టాలి? నీకు తెలుసు వాడు దోషో నిర్దోషో, నీ కళ్ళారా చూస్తున్నా వాడి నిర్దోషత్వం నువ్వు ఎరుగుదు, కానీ నోరు తెరిచి ఒక మాట కూడా నువ్వు సాక్ష్యం ఇలా. అరే రే అన్యాయంగా మాట్లాడుతున్నారు, అతడు నిర్దోషి, మీరు అన్యాయంగా మాట్లాడుతున్నారని ఒక గళం ఇవ్వలాను. మరి అది పాపం కదా. ఇలాంటి లెక్కేయండి ఇక ఎన్ని వస్తాయో. కాబట్టి చేసినవి చూసుకున్నా, చేయాల్సిన ఎగ్గొట్టినవి చూసుకున్నా మన బతుకు నల్లతుమ్మ షక్కే. ఇదే లెక్క, ఇంకేమన్నా ఉందా? ఏం డౌట్ లేదుగా? చేతులు ఎత్తండి మరి, అనుమానం ఏం లేదన్న ఉంది. నల్లతుమ్మ బతుకే, రైట్. కానీ ఇప్పుడు ఏం జరిగింది? యేసయ్య మనల్ని ఆవరించాడు. నల్లతుమ్మ చెక్కకు బంగారు తాపడం చేసి పెట్టెను చూస్తే ఇక బంగారు మందసం అన్నట్టుగా మనల్ని చూపిస్తున్నాడు ఆయన. కాబట్టి నీ నీతి ఇక క్రీస్తే. చెప్పండి, అందరు చెప్పండి, నా నీతి, నా నీతి క్రీస్తే. ఇప్పుడు రేపు దేవుని వద్దకు వెళ్ళి తండ్రి అయిన దేవుని దగ్గర నువ్వు ఆమోదించబడాలంటే నీకు తీర్పు లేదు, తీర్పు లేదు. ఎప్పుడైతే యేసు దగ్గరకు వచ్చావో, ఆయన నీ నీతిగా నువ్వు ఆయన ధరించుకున్నావో, అప్పుడే నువ్వు తీర్పులో నుండి తప్పించుకున్నావు. ఆయన యందు విశ్వాసముంచువాడు తీర్పులోనికి రాక నిత్య జీవాన్ని స్వతంత్రించుకున్నాడు. మరి తీర్పులోకి ఎవరు వస్తారు? ఉచితంగా పిలిచాడు, ఒరే రండ్రా, విశ్వసించండిరా, నేను మిమ్మల్ని కమ్ముకుంటాను, కప్పేసుకుంటాను, మీకు చాకిరి లేదురా అయ్యా, విశ్వసించండిరా, నన్ను వెంబడించండిరా, నా రెక్కల కిందికి రండి, నేను కప్పుతాను, అక్కడ మీరు ఆమోదం పొందుతారు, నీతిమంతులుగా తీర్చబడతారు. ఉచితం నాయనా, పైసా ఖర్చు లేదు, ఒంటికి చాకిరి లేదు, కేవలం మారు మనసు పొంది ఆ పాపములన్నీ కడగబడి నిమిత్తం బాప్తీసము పొంది నా రెక్కల కిందకి వచ్చేయండి చాలు, ఇంతే. ఉచితంగా నీతిమంతులుగా తీర్చి నిత్య రాజ్యాన్ని మీకు ఇస్తాను రమ్మని దేవుడు పిలిస్తే తిరస్కరించినోడు, నాకు అక్కర్లేదులే పని చూసుకో అన్నోడికి రేపు కోటింగ్ తప్పిద్దా? మామూలుగా ఉండదు ఒక్కొక్కటికి. రేపు అక్కడ అడుగుతాడు లెక్క, ఎరా నీకేమన్నా చాకరీ చేయమని చెప్పానా? ఏం చెప్పలేదు. పైసా ఖర్చు ఏమన్నా చెప్పానా? చెప్పలేదు. మరి ఎందుకురా రాలేదు అంటే నువ్వు క్యారెక్టర్ కరెక్ట్గా లేదు ప్రభా అని అనే దమ్ముందా?
ఎక్కడ తేడా కనపడ్డారా నీకు చెప్పు? నేనేం పాపం చేశాను? నా దగ్గర ఏ దోషం కనపడి నాకు దూరం అయ్యావు? ఏ దోషాన్ని బట్టి అసహించుకున్నావు? ఏ లోపాన్ని, ఏ పాపాన్ని బట్టి నన్ను తృణీకరించావు చెప్పరా అంటే రేపు ఒక్కొక్కడికి సౌండ్ ఉండదు అక్కడ. దేవునికి స్తోత్రం. అయితే మీకు ఆ చింత లేదు. తీర్పులోనికి రాక మరణములో నుండి మీరందరూ జీవంలోనికి దాటించబడ్డారు. గట్టిగా గట్టిగా. సామాన్యం అనుకున్నా అయింది నువ్వు పొందింది. ఏముందిలే అనుకుంటావు నువ్వు. రేపు మొత్తాన్ని నిలబెట్టినప్పుడు అప్పుడు అర్థమైంది నీకు, అమ్మో నేను కానీ ఆ రోజు ఆ పని చేయకపోతే ఇప్పుడు ఈ గుంపులోనే గుండె బాదుకుంటావు అక్కడ. అట్లాంటి పరిస్థితి ఉంటుంది తెలుసా? రైట్. ఇప్పుడు మిమ్మల్ని దాటించేశాడు. ఇంకా కొంతమంది లోబడలా ఎవరన్నా ఉంటే దయచేసి కనన్నా ఆయన రెక్కల కిందికి వచ్చేయండి. ఉచితం. ఈ చివరి దినాల్లో బెస్ట్ ఆఫర్. మనకు ముందు దినాల్లో ఉన్న వాళ్ళకి ఆఫర్ ప్రకటించబడ్డట్టయితే మామూలుగా పండుగ చేసుకునేవాళ్ళు కాదు. కానీ దినముల అంతమందు ఆయన ఈ ఆఫర్ని మనందరికీ అనుగ్రహించాడు. పొందినోడు ధన్యుడు, పొందనోడిక అన్యుడు, వానికి రేపు తీర్పు తప్పదు. అయితే మీరు వారిలో నుండి ప్రత్యేకింపబడాలి, వారి నుండి వేరవ్వాలి. మీరు వేరై రక్షణ పొందాలి. ప్రియులారా, నిత్యత్వానికి సరిపోయిన నీతి మనకు క్రీస్తే. అయితే అంతటితో ఆగల దేవుడు. తాను మనకు నీతి ఆవరించడమే కాదు, మనల్ని కూడా తనంత వారుగా చేయడానికి దేవుడు సంకల్పించాడు. అదే ఎఫెసీ పత్రిక 4లో చెప్పిన సాక్ష్యం. క్రీస్తు యేసునకు కలిగిన ఈ సంపూర్ణత సంఘము కూడా కలిగి ఉండాలి. వినండి, ఎప్పుడైతే యేసయ్యను గూర్చిన సత్యం నీకు అందిందో, యేసయ్య వాక్యం నీలోనికి ప్రవేశించిందో, దేవుని బీజం నీలో పడింది. దేవుని వాక్య బీజం, అక్షయ బీజం నీలో పడింది. ఆ పడినటువంటి అక్షయ బీజం పడ్డ చోటే ఆగదు. క్రమక్రమంగా క్రమక్రమంగా ఎదిగి అది ఒకనాటికి నీ టోటల్ కాళ్ళు, చేతులు, కళ్ళు, నోరు, చెవులు సమస్తాన్ని కూడా వశపరుచుకొని మొత్తాన్ని యేసుకు అప్పగించింది. అర్థమైందా? మీరు ప్రార్థనా తోటకి వెళ్ళినప్పుడు చూడండి, ఒక తాటి చెట్టును గమ్మేసిన మర్రి చెట్టు, దాని చుట్టూ పెద్ద అరుగు కట్టించాను, మీలాంటి వాళ్ళు చూస్తారని. ఫస్ట్ తాటి చెట్టు ఉంది. తాటి చెట్టు మొదట్లో పడింది మరి మర్రి గింజ. తాటి గింజ పెద్దదా, మర్రి గింజ పెద్దదా? పెద్దది, ఇంత ఉంటుంది తాటి గింజ. తిన్నారుగా మీలో తాటికాయలు చాలామంది ఉంటారుగా. మర్రి గింజ ఇంత.
ఇప్పుడు మన ప్రాచీన పురుషుడు, మనలో ఉన్న పాప పురుషుడు తాటి చెట్టుతో పోల్చండి, వాడు ఉన్నాడు ఇప్పుడు. అందుకే నల్లతుమ్మ చెక్క అంటుంది. ఇప్పుడు ఏం చేశాడు తెలుసా? అలాగున్న మనలో ఆయన మర్రి విత్తనం లాగా ఆయన అక్షయ బీజమను వాక్యమును మనలో నాటాడు, మనలో నాటాడు. అందుకే లోన నాటబడిన వారై, లోపల నాటబడిన వారై అనుంది వాక్యంలో. ఇప్పుడు ఆ చిన్న గింజ మీరు చూస్తే ఆ చెట్టును చూడండి పోయి, తాటి చెట్టు ఎంత నవ్వుకోనుందో. నువ్వు ఎప్పటికి ఎదగాలి, నువ్వు ఎప్పటికి పెరగాలి, నువ్వు ఎప్పటికీ నా అంత కావాలి అని ఎన్ని బ్లంట్ భాషలో చెప్పాలంటే ఎన్ని ఎచ్చులు పడిందో ఆ తాటి చెట్టు. కానీ మర్రిగింజ మరి సామాన్యమైంది కాదు, చూడటానికి ఇంతే ఉంటుంది కానీ అది సామాన్యమైంది కాదు, బో డేంజర్ దాంతో. మనలో పడిన దేవుని వాక్యమను అక్షయ బీజం కూడా అలాంటిదే. అది ఎదిగి ఎదిగి ఆగదదిగా, పరిశుద్ధాత్మ ఆగడు. మనలో పడిన ఆ వాక్య బీజాన్ని, అక్షయ బీజాన్ని, దేవుని మూలంగా పుట్టిన మనలో నిలిచినటువంటి దేవుని అక్షయ బీజాన్ని పెంపొందింపజేస్తాడు. చిన్నగా అది ఎదిగి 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 ఇప్పుడు మీరు పోయి చూడండి, తాడి చెట్టు కనపడట్లా, పొరపాటును కూడా కనపట్లా. దాన్ని మొత్తాన్ని ఎక్కడికక్కడికి చుట్టేసి కమ్మేసి ఇట్టయిపోయింది తాడి చెట్టు. కావాలని నేను చెప్పినాను కదా, చూడండి పోయి. అంతకుముందు అది ఎలా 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 ఓవర్ యాక్షన్ చేసి ఉండొచ్చు, ఇప్పుడు అది అట్లేదు. నా తలపై ముళ్ళు గుచ్చబడినవి, నా తలంపులు ఏడుస్తున్నవి. ఎందుకు పడ్డాయి? దేవుని యొక్క జీవం నాలో ఎదుగుతా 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 ఉందే. పరిశుద్ధాత్ముడు దాన్ని ఎదిగిస్తున్నాడు, అది బలపడుతుంది. మర్రి చెట్టు బలపడుతున్నట్టు బలపడి, అంతకుముందు వాడి ఇష్టం వచ్చినట్టు ఎగిరాడు కదా ప్రాచీన పురుషుడు, అద్దు అదుపు లేకుండా. ఇప్పుడు చిన్నగా కాళ్ళు, ఫస్ట్ కాళ్ళ దగ్గర నుంచి ఇంకా వాడి ఇష్టం వచ్చినట్టు నడవటం లేదు. ఇప్పుడు మీరు చెప్పండి, అంతకుముందు మీరు ఏం చేసినా మీకు అడ్డు లేదు, ఇప్పుడు అటు చేస్తున్నారా చెప్పండి? ఇప్పుడు అంతకుముందు పోయినట్టు మీ ఇష్టం వచ్చినట్టు ఊరేగుతున్నారు మీరు. ఏం జరిగింది? ఏం జరిగింది? దేవుని వాక్యమను అక్షయ బీజం మీలో పడింది. అది దేవుని ఆత్మ ద్వారా ఎదిగించబడుతుంది. అది నీ ప్రాచీన పాప పురుషుణ్ణి బంధిస్తుంది.